ఏదైతే నిన్న కాంగ్రెస్ కార్పొరేటర్స్ అంటే ఇందులోంచి బీఆర్ఎస్ నుంచి వెళ్ళిన వాళ్ళు మాత్రమే మాట్లాడారు. బీఆర్ఎస్ నుంచి వెళ్ళిన కాంగ్రెస్ కార్పొరేటర్స్ మాత్రమే మాట్లాడారు. ఇది ఏదైనా సరే తేలకుండా మంత్రి గారే అని అనటం, అజయ్ కుమార్ గారే అనటం అది చాలా తప్పు. అది మేము చాలా ఖండిస్తున్నాం. 45 సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్న తుమ్మల నాగేశ్వరరావు గారిని చంపాల్సిన అవసరం ఎవరికి ఉంటుందండి? లాభం ఎవరికి ఉంటుంది? ఎలక్షన్స్ అప్పుడు తుమ్మల నాగేశ్వరరావు గారిని చంపాలి అని అనుకుంటే, దాడి చేశామంటే, మనం ఏం చేశామంటే, దాడి అజయ్ గారు చేశారంటే నష్టం ఎవరికి ఉంటుంది? అజయ్ గారికే కదా నష్టం, లాభం వాళ్ళకు ఉంటుంది. ఎందుకు చేస్తారు? అసలు చేయాల్సినంత అవసరం ఏంటి? ఆయనకి చేయాల్సిన అవసరం లేదు. ఆయనకు కూడా తెలుసు, తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా 40 సంవత్సరాల నుంచి రాజకీయ జీవితంలో ఉన్నారు కాబట్టి ఆయన అందరితో కలిసిపోయే మనిషే కానీ అందరినీ కలుపుకుని వెళ్ళేది అభివృద్ధి ధ్యేయంగా పనిచేసే ఆయనే కానీ అలాంటి ఆయన్ని చంపాల్సిన అవసరం అజయ్ కుమార్ గారికి లేదు. ఇలాంటి రాజకీయాలు, కక్ష రాజకీయాలు మన ఖమ్మం జిల్లాలో ఇంతవరకు మనం ఎప్పుడు చూడలేదు. కడప, ఇది కడప ఖమ్మం కాదు అని అంటున్నారు. కాదు, ఇది ఖమ్మమే. ఖమ్మం జిల్లా ప్రశాంతమైన జిల్లా. అప్పుడు అంతే, ఇప్పుడు అంతే, ఎప్పటికీ ఖమ్మం జిల్లా ప్రశాంతంగా ఉంటుంది. ప్రశాంతమైన జిల్లా ఇది. నాయకులందరూ కూడా ప్రశాంతంగానే రాజకీయాల్లో పనిచేస్తారు, చెయ్యాలి కూడా. మంది కడప కాదు, కర్నూలు కాదు, రాయలసీమ కాదు, కొట్టుకుని చంపుకుని ఒకళ్ళనొకళ్ళు నరుక్కుంటా వెళ్ళే రాజకీయాలు కాదు. ఆ రాజకీయాలు ఎవరూ చేయరు. అజయ్ కుమార్ గారు కూడా చేయలేదు. అది అసలు తేలితే మీరు అసలు ముందు ప్రభుత్వం మీదే ఉంది కాబట్టి పెట్టండి, ఎంక్వైరీ చేయండి. ఎంక్వైరీ చేసి నిజంగా ఎవరైతే తేలుతారో, ఎవరైనా సరే, ఎవరైనా తేలినా సరే కఠినంగా శిక్షించండి. దానికి మేము కూడా ఒప్పుకుంటాం. ఏది తేలకుండా అజయ్ కుమార్ గారే అని ఒక చిన్న మాట వేసేసి ఆ ప్రెస్ మీట్లు పెట్టి చెప్పటం అనే దానికి మేము ఖండిస్తున్నాం.